Hi friends, welcome to G square. Prabhas గారు నటించిన BILLA సినిమాని చాలా చోట్ల రీమేక్ చేశారు. ఈ కథను బేస్ చేసుకొని చిన్న చిన్న మార్పులు చేసుకుంటూ చాలా సినిమాలే వచ్చాయి. టెక్నాలజీ పెరిగింది కాబట్టి రహస్య సమాచారం మొత్తం ఇప్పుడు పెన్ డ్రైవ్లో ఉంచుతున్నారు. ఒకప్పుడు ఎన్టీఆర్ సినిమాల్లో ఇదంతా ఒక డైరీలో ఉండేదట. ఇలాంటి కాన్సెప్ట్ని బేస్ చేసుకొని ఏమేం సినిమాలు వచ్చాయో ఈ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. మొట్టమొదటగా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో మొట్టమొదటి DON అమితాబ్ బచ్చన్ గారు. అది చూసి వెంటనే డెబ్బై తొమ్మిదిలో ఎన్టీఆర్ గారు యుగంధర్గా యాక్ట్ చేశారు. వీళ్ళిద్దరూ అయిపోతే మరి నేనో అని ఎనభైలో తలైవర్ రజనీ గారు బిల్లాగా మారారు. అది రజనీని దక్షిణ భారతదేశంలోనే టాప్ స్టార్గా మార్చేసింది. మరి ఇంతమంది చేశాక మళ్ళీ వెంటనే చేసేస్తే బాగోదు అనుకున్నారేమో, ఓ ఆరేళ్ల గ్యాప్ ఇచ్చి ఎనభై ఆరులో మోహన్ లాల్ గారు శోభరాజ్గా మారారు. ఇదేదో మనకి కూడా ఎక్కిద్ది అనుకున్నారేమో పాకిస్తానీ పంజాబీ వాళ్ళు కోబ్రాగా పంత తొంభై ఒకటిలో తీశారు. ఇక పదిహేనేళ్ళు అందరూ DON గురించి మర్చిపోయారు. సడన్గా రెండు వేల ఆరులో కొత్త తరానికి కొత్తగా చూపిద్దాం చూపిద్దాం అనుకున్నారేమో షారుఖ్ డాన్గా మారాడు. ఊహించినట్లుగానే కొత్త తరానికి పిచ్చి పిచ్చిగా నచ్చేసింది. అది చూసి తమిళ్లో రజనీ ఎలాగో చేశారు కదా, మనం కూడా కొత్తగా చేద్దామని రెండు వేల ఏడులో అజిత్ బిల్లాగా మారారు. ఏ వాళ్ళైనా ఎన్టీఆర్ చేశాడుగా, మనం కూడా కొత్తగా చూపిద్దామని రెండు వేల తొమ్మిదిలో ప్రభాస్ BILLA అయ్యాడు. అలా ఓ ముప్పై ఏళ్ల వ్యవధిలో ఎనిమిది మంది రీల్ డాన్గా అవతారం ఎత్తారు. ఈ DON అంతటితో ఆగకుండా రెండు వేల పదకొండులో షారుఖ్ DON టూ సీక్వెల్ చేస్తే రెండు వేల పన్నెండులో అజిత్ డేవిడ్ బిల్లాగా సీక్వెల్ చేశారు. అదండి DON అవతారాల కథ. సరే, ఒక హిందీ సినిమా ఇన్ని రీమేక్లకు జరిగాయి కదా, మన తెలుగు సినిమా ఏమైనా ఉందా అని అంటే అత్యధికంగా ఒకటి రెండు మూడు కాదు, ఏకంగా తొమ్మిది భాషల్లో రీమేక్ అయిన మన తెలుగు సినిమా ఒకటి ఉంది. అదేంటంటే నువ్వొస్తానంటే నేనొద్దంటానా. రెండు వేల ఐదులో ప్రభుదేవ గారు మొదటిసారి దర్శకత్వం వహించిన ఈ సినిమా తమిళ్, కన్నడ, బెంగాలీ, మణిపూరి, ఒడియా, పంజాబీ, బంగ్లాదేశ్, నేపాలీ, హిందీ భాషల్లో రీమేక్ అయింది. కొసమరుపు ఏంటంటే ఈ నువ్వొస్తానంటే నేనొద్దంటానా కాస్తో కూస్తో హిందీలో వచ్చిన మైనే ప్యార్ కియా, ప్రేమ పావురాలు, ప్యార్ కియాతో డర్నా క్యా నుండి స్ఫూర్తి పొందినట్లే ఉంటుంది. తెలుగులో ప్రభుదేవాతో మొదలైన సినిమా అనేక భాషల్లో ఎంతోమంది తీసి ఆఖర్న హిందీలో అదే ప్రభుదేవ దర్శకత్వంలో వచ్చిన రామయ్య వస్తావయ్యతో రీమేక్ పర్వం ఆగింది. భవిష్యత్తులో ఇంకే భాషల్లో ఈ సినిమా తీస్తారో చూడాలి.
అలా అత్యధిక భారతీయ భాషల్లో రీమేక్ అయిన చిత్రం నువ్వొస్తానంటే నేనొద్దంటానా మన తెలుగు సినిమానే కావడం విశేషం. ఫ్రెండ్స్, మీకు ఇలాంటి సినిమాలు ఏమన్నా తెలుసా? తెలిస్తే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.